ఈరోజు మనం కవి పరిచయంలో ఎఱ్ఱాప్రగడ గురించి తెలుసుకుందాము. ఎఱ్ఱాప్రగడ కవిత్రయంలో మూడవవాడు. కవిత్రయంలో మొదటివారు నన్నయ్య, రెండవ వారు తిక్కన, మూడవ వారు ఎఱ్ఱాప్రగడ. ఎఱ్ఱాప్రగడ 14వ శతాబ్దపు ప్రథమార్థములో జీవించారు. ఎర్రన తల్లిదండ్రులు పోతమాంబిక సూరనార్యులు. ఈయన గురువు శంకరస్వామి. అద్దంకిని రాజధానిగా చేసుకొని పాలించిన ప్రోలయ వేమారెడ్డి ఆస్థాన కవి. ఎఱ్ఱాప్రగడ రచనలు: ఆంధ్ర మహాభారతంలోని అరణ్యపర్వ శేషము, నృసింహ పురాణం, రామాయణం, హరివంశం మొదలగు గ్రంథాలను రచించారు. బిరుదులు: ఎర్రనను ప్రబంధ పరమేశ్వరుడు అంటారు. ఇతని శివభక్తి పారమ్యాన్ని అనుసరించి శంభుదాసుడని పేరుగాంచారు. ఇక శైలి వర్ణనాత్మక శైలి.